హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకైతే ఇంకొక డైలీ వ్లాగ్తో అయితే వచ్చాను. కానీ ఇది కొంచెం డిఫరెంట్, అంటే మా ఫ్యామిలీ మెంబర్స్తో తీసిన వీడియో అనమాట. అంటే నన్ను కామెంట్స్లో అడిగారు కదా, ఒక అతను అయితే అడిగాడు, వాళ్ళకి సమాధానం చెప్తూ ఈ వీడియో అయితే ఉంటుందన్నమాట. ఇంకా అదేంటి అనేది అయితే వీడియోలోకి వెళ్ళి చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్కి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మేము మార్నింగ్ నుంచి నైట్ వరకు ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము. ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద అయితే వెళ్ళామన్నమాట అందరం కలిసి. అది మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైట్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత బిర్యానీ అయితే ఆర్డర్ చేశాను అనమాట. నైట్ వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా అప్పుడు వంట స్టార్ట్ చేస్తే మళ్ళీ ఏ టెన్నో లెవెనో అవుతుంది తినేసరికి అనేసి బిర్యానీ అయితే ఆర్డర్ చేసేసి తిన్నామన్నమాట. ఇంక ఇక్కడ ఎవరో చూసారా, మా మామయ్య మా డాడీ అనమాట. మా చిన్నోడు కూడా అక్కడే పడుకున్నాడు, కానీ కాసేపు పడుకున్నాడు. మళ్ళీ తీసుకొని వచ్చేసి మా రూమ్లో వేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొనాకి పడుకున్నాడు కదా, చివరికి పడుకున్నాడు, కింద పడతాడు అనేసి మా రూమ్లో తీసుకొని వచ్చేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారా, కింద అయితే మా అత్తమ్మ పడుకుంది, పైన బెడ్ పైన మా నాన్నమ్మ ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి మా చిన్నోన్ని అయితే తీసుకొని మా రూమ్లో అయితే వేసేసాను అనమాట. మా అత్తమ్మ కింద ఎందుకు పడుకుంది అంటే సమ్మర్ కదా, ఇంకా కిందనే పడుకుంటా అని చెప్పి, చల్లగా ఉన్నాయి బండలు కింద పడుకుంటా అనేసి, కింద నేను చాపైనా వేస్తా బెడ్షీట్ వేస్తా అన్నా కూడా వినకుండా అసలు కిందే పడుకుంటా అని చెప్పి కింద పడుకుందనమాట. ఇంక ఇక్కడ మా మామయ్య మా డాడీ అయితే పడుకున్నారు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే నేను లేచేసాను, ఇంకా మా వారు పిల్లలు అయితే లేవలేదు. ఈలోగా మా డాడీ, మా మామయ్య, మా అత్తమ్మ, మా నానమ్మ అందరూ అయితే లేచేశారు. లేచి మా డాడీ మా మామయ్య అయితే ఇద్దరు వాకింగ్కి వెళ్ళిపోయారు. మా అత్తమ్మ అయితే ఇంకా బాల్కనీలో కూర్చుందనమాట. మా నానమ్మ బ్రష్ వేసుకుంటా అని చెప్పి లోపలికి వెళ్ళింది బాత్రూంలోకి. ఇంకా నేను ఈలోగా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా మా మామయ్య మా డాడీ అయితే వాకింగ్ నుంచి వచ్చేసారనమాట. వచ్చి ఇదిగోండి చూడండి, చెరొక ఫోన్ పట్టుకొని కూర్చున్నారనమాట. ఇద్దరు యూట్యూబ్ చూసుకుంటూ కూర్చున్నారు. మంచిగా టీవీ పెట్టుకొని న్యూస్ చూడొచ్చు కదా, అలా కాకుండా ఇద్దరు చెరొక ఫోన్ పట్టుకొని యూట్యూబ్ పిచ్చి ఎక్కువ అయిపోయింది అనమాట. ఇద్దరు యూట్యూబ్ అయితే చూస్తూ ఉన్నారు, యూట్యూబ్లో న్యూస్ చూస్తూ ఉంటారనమాట. ఇంకా అలా మొత్తానికైతే వాళ్ళు ఫోన్ చూస్తూ ఉన్నారు. నేను ఈలోగా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా మా అత్తమ్మ టిఫిన్ ఇంకా చపాతీలు చేద్దాము అన్నది, అందుకని చెప్పేసి ఇంకా పిండి అయితే ఇచ్చాను. తను చపాతీలు అయితే తాలుస్తూ ఉందన్నమాట, నేనైతే కాలుస్తూ ఉన్నాను.
ఇక ఇలా టిఫిన్ అయితే చేస్తూ ఉన్నామన్నమాట, చపాతీ. ఈ చపాతీ చేసుకుంటూనే వేడివేడిగా మా మావయ్యకి మా డాడీకి అయితే ఇచ్చేసాను అనమాట. వాళ్ళు తింటూ ఉన్నారు. నేను ఇంక ఇక్కడ వాళ్ళకి పెట్టించేది అదంతా క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే ఒక్కదాన్నే ఉన్నాను కదా. ఇక్కడ చపాతీలు చేస్తూ అక్కడ వీ వాళ్ళకి పెడుతూ ఇదంతా వీడియో తీయడము నాకు ఒక్కదాని వల్ల వీలు అవ్వలేదు. ఇంకా మా పెద్ద బాబన్న లేస్తే తీస్తాడేమో అనుకుంటే వాడు ఇంకా నిద్ర లేవలేదు. అందుకే ఇంకా వాళ్ళకి పెట్టించేది అదంతా వీడియో మిస్ అయిపోయింది అనమాట. ఇలా మొత్తానికైతే అందరికీ చపాతీలు అయితే చేసేసాము. ఫస్ట్ అయితే మా డాడీ మా మావయ్య తినేశారు, ఇంకా మేము తినలేదు. ఈలోగా వాళ్ళు టిఫిన్ చేసేసారు కాబట్టి ఇంకా వాళ్ళ కోసం అయితే టీ అయితే పెట్టాను. నేను టిఫిన్ చేయకముందుకే టీ తాగేద్దామనేసి నాకు కూడా గ్లాస్లో అయితే పోసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ కప్ అయితే మా డాడీ కోసము. ఆల్రెడీ మా మావయ్యకి టీ ఇచ్చేసాను నేను. ఇచ్చిన తర్వాత ఇంక ఇప్పుడు మా డాడీకి ఇస్తూ ఉన్నాను. ఇంక ఇద్దరు కలిసి టీ అయితే తాగారనమాట. వాళ్ళు టీ అయితే తాగుతూ ఉన్నారనమాట. ఈలోగా మా అత్తమ్మకి టిఫిన్ అయితే ఇచ్చాననమాట. చపాతీ ఇస్తే తింటూ ఉంది. ఇంకా మా నాన్నమ్మ చపాతీ వద్దన్నదనమాట. అందుకని చెప్పి తనకి అటుకులు ఉంటే దాంతో ఉప్మాలాగా అదే ఉగ్గానిలాగా చేసి ఇచ్చాననమాట. తను తింటూ ఉంది. ఈలోగా మా చిన్నోడు కూడా లేచి వచ్చేసాడు. వచ్చి ఇంకా వాళ్ళ తాతయ్య వాళ్ళు పడుకొని ఇంకా ఆటలాడుతూ ఉన్నాడనమాట. ఇంకా మా అత్తమ్మ మా నాన్నమ్మ ఇద్దరు టిఫిన్ అయితే చేసేసారు. ఇంకా నేను అప్పటికి తినలేదనమాట. నేను కొద్దిగా ఆగి తింటా అనుకొని ఇంకా అలాగే ఉన్నాను. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత చాలాసేపే ఇంకా మా మావయ్య, మా డాడీ, మా అత్తమ్మ, నేను, మా నాన్నమ్మ అందరం కలిసి ఇంకా చాలాసేపే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. చెప్పాను కదా నిన్న ఒక పని మీద వెళ్ళేసి వచ్చామనేసి. ఫుల్ డే వెళ్ళామన్నమాట. మార్నింగ్ వెళ్తే నైట్ అయ్యింది. ఆ వర్క్ గురించి ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట అందరం కలిసి. ఇంకా మేము మాట్లాడుకుంటూ టైంపాస్ చేస్తూ ఉంటే మా వారైతే ఈలోగా లేచి టిఫిన్ కూడా చేసేసారు. చేసి షాప్కి అయితే వెళ్ళి మటన్ బోటి రెండు తీసుకొని వచ్చారనమాట. ఈ వేడి నీళ్ళు అందుకోసమే పెట్టాము, బోటి క్లీన్ చేయడం కోసము. వేడి నీళ్ళు బాగా మసలు పెట్టి ఆ నీళ్ళతో బోటి అనేది అయితే క్లీన్ చేయాలన్నమాట. ఇక్కడ మా అత్తమ్మ అయితే క్లీన్ చేస్తూ ఉంది. ఇంకా ఆ వేడి నీళ్ళు ఇచ్చానమాట. అది వేడి మీద ఉన్నప్పుడే ఆ బోటి అనేది క్లీన్ చేయాలి. చూసారు కదా, ఆ బ్లాక్ కలర్లో ఉంది కదా, అదంతా పోవాలన్నమాట. వేడి నీళ్ళు పెడితేనే పోతుంది. ఇంకా అక్కడ కాలుతూ ఉంది పాపం, ఊదుకుంటూ ఊదుకుంటూ అయితే క్లీన్ చేస్తూ ఉంది. ఎప్పుడైనా తనే చేస్తుందండి బోటి తెస్తే మాత్రం. యాక్చువల్గా అయితే మా ఇంట్లో అయితే బోటి మేము అసలు తెచ్చుకోము. ఊరికి వెళ్తేనే బోటి అయినా తలకాయ అయినా మటన్ అయినా ఏదైనా అక్కడే అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర అంటే మేము మాత్రం ఓన్లీ చికెన్కే ఎక్కువ ప్రిఫరెన్స్ అనమాట. మటన్ కూడా చాలా తక్కువ, ఎప్పుడో టూ మంత్స్కో త్రీ మంత్స్కో ఒకసారి మటన్ తెచ్చుకుంటాం. ఎక్కువగా చికెనే తెచ్చుకుంటాం అనమాట. ఇంకా మా అత్తమ్మ, మా డాడీ, మా మామయ్య ముగ్గురు వచ్చారు కదా అనేసి ఇంకా మటన్ బోటి రెండు తీసుకొని వచ్చారనమాట. ఇంకా మా వారు బోటి తింటారు కానీ నాకు ఆ క్లీనింగ్ ప్రాసెస్ రాదు అని చెప్పేసి బోటి అనేది అయితే తేరనమాట. యాక్చువల్గా నేను బోటి వండను కూడా వండను, నాకు రాదు కూడా. అంటే సేమ్ మటన్ లాగానే, కానీ నేను వండలేదు ఎప్పుడు. ఊరికి వెళ్ళినా కూడా బోటి తెస్తే మాత్రం మా అత్తమ్మ వండుతుంది, మటన్ తెస్తే నేను వండుతాను అనమాట అక్కడ. కానీ ఇంక ఇప్పుడు రెండు మటను బోటి రెండు నేనే వండాను అనమాట. మటన్ నాకు ఈజీయే వండడం వచ్చు, అది ఎప్పటి నుంచో వచ్చు. కానీ బోటి నేను ఎప్పుడు వండలేదు. ఫస్ట్ టైం ఈరోజు బోటి కూడా నేనే వండాను అనమాట. ఇంకా క్లీన్ చేసి ఇచ్చింది, వండు ఏం కాదు సేమ్ మటన్ లాగానే అని చెప్పింది. అందుకని ఇంకా బోటి మటన్ రెండు అయితే వండాను అనమాట. అందుకే ఆ క్లీనింగ్ ప్రాసెస్ రాదు అని చెప్పేసి నాకు ఇక్కడ బోటి తీసుకురారు మా వారు. అందుకే ఊరికి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీగా బోటి తెప్పించుకుంటాడు, తలకాయ కూర తెప్పించుకుంటాడు, ఈ మటన్ తెప్పించుకుంటాడు అనమాట మా మావయ్యతో చెప్పి. ఇంకా మా మావయ్య అన్నీ తీసుకొస్తాడు మా వారి కోసము. కానీ నేను మాత్రం అసలు ఏవి తినను, మటన్ తింటాను. కానీ నాకు ఈ బోటి తలకాయ ఇవన్నీ నాకు ఏవి నచ్చదు, నేను ఏవి తినలేదు కూడా ఇంతవరకు, నేను టేస్ట్ కూడా చేయలేదు. ఇంకా maximum ninety nine percent only chicken తింటాను. ఇంకా మటన్ కూడా ఎక్కువగా అయితే తినను, కానీ ఏదో ఒక రెండు మూడు పీసులు అలా తింటాను అంతే. ఇలా మొత్తానికైతే మటను బోటి మ్యాటర్ అయితే ఇదన్నమాట. అవైతే వండేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా బోటీని అయితే కుక్కర్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలన్నమాట. ఆ ఉడికించేంత వరకు అక్కడే ఉంది మా అత్తమ్మ. ఇంకా ఆ తర్వాత వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఆ తర్వాత నేను వండాను. ఇంకా వంట చేస్తూ ఉంటే మధ్యలో పిల్లల సౌండ్లు వినిపిస్తున్నాయి, ఏం చేస్తున్నారబ్బా అని వచ్చి చూస్తే చూసారు కదా, ఇంకా మా డాడీతో కలిసి క్యారమ్ ఆడుతూ ఉన్నారనమాట. అల్లరి మామూలుగా లేదు, అరుచుకుంటూ అరుచుకుంటూ మా పిల్లలు ఇద్దరు ఉన్నారంటే కొట్లాడుకోవడమే ఫస్ట్ ఉంటుంది. ఇంకా అలా కొట్లాడుతూ మా డాడీతో కలిసి ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా చెప్పాను కదా, ఇంకా మా అత్తమ్మ అక్కడి నుంచి వచ్చేసింది అని కిచెన్ నుంచి. ఇంకా రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ రేషన్ బియ్యము కొత్తగా ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు కదా, ఆ సన్న బియ్యంని పడుతూ ఉందన్నమాట. ఆ సన్న బియ్యం ఇచ్చారు కానీ అందులో నూకలు ఉంటాయి కదా, ఆ నూకలు అనేవి చాలా వచ్చాయన్నమాట. ఆ నూకలన్నీ ఆ జల్లెడ పడుతూ ఉందన్నమాట. జల్లెడ పట్టి నూకలన్నీ తీసేస్తే మనము రైస్ ఉంటాయి కదా అవి వాడుకోవచ్చు కదా మనము అనేసి నూకలైతే జల్లెడ పడుతూ ఉంది. ఇంకా ఈలోగా నేనైతే కిచెన్లో మటను బోటి ఇవి వంట స్టార్ట్ చేశాను అనమాట ఇక్కడ. అయితే బోటి ఎలా వండాలి ఏంటి అనేది షార్ట్ వీడియో తీసి అప్లోడ్ చేద్దామనేసి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆయిల్ వేసాను, ఆనియన్ వేసాను, అక్కడ వరకు వీడియో తీసాను. ఈలోగా మా చెల్లి వీడియో కాల్ చేసింది అదే ఫోన్కి. ఇంకా వీడియో తీయడం ఆగిపోయిందనమాట, వీడియోనే తీయలేదు. ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ బోటి వండేసాను, మటన్ కూడా వండేసాను అనమాట. అంతసేపు ఫోన్ మాట్లాడడం అయ్యింది. ఇంకా చూసారు కదా, ఇందాకది బోటి, ఇది మటన్ అనమాట. ఇదిగోండి మొత్తానికైతే మటను బోటి రెడీ అయిపోయాయి. ఇంకొక సైడ్ అయితే రైస్ అయితే వండుతూ ఉన్నాను. రైస్ ఎందుకు కొంచెం వండుతున్నానంటే ఆల్రెడీ నైట్ బిర్యానీ తెచ్చుకున్నాము అని చెప్పాను కదా, ఆర్డర్ చేశానని, ఆ బిర్యానీ చాలా మిగిలిందనమాట. అందుకే ఇంకా రైస్ అయితే కొద్దిగా వండుతున్నాను. ఇంక ఈలోగా మా డాడీ, మా వారు, మా మావయ్య ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఇంకా నేనైతే ఈలోగా స్నానం చేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా నేను స్నానం చేసేసి వచ్చిన తర్వాత లంచ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. మా ఇక్కడ మా చిన్నోడు తీస్తున్నాడు కెమెరా, ఇటు అటు ఇటు అటు కవర్ చేస్తూ ఉన్నాడు అనమాట మమ్మల్ని, మా డాడీ వాళ్ళని. ఇంకా మేము, నేను, మా అత్తమ్మ, మా వారు, పిల్లలు అయితే తింటూ ఉన్నాము. మా నాన్నమ్మ కాసేపు ఆగి తింటా అన్నది, అందుకే తనకు పెట్టలేదు. ఇంకా మా డాడీ, మా మామయ్య అయితే ఇంకా డ్రింక్ చేస్తూ ఉన్నారనమాట, అందుకే వాళ్ళు కూడా తినట్లేదు. ఇంకా మేమైతే లంచ్ అయితే చేసేసాము. ఇంకా మేము తిన్న తర్వాత మా డాడీకి మా మామయ్యకి కూడా లంచ్ అయితే పెట్టేశాను, వాళ్ళు కూడా తినేశారు. తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మా డాడీ మా మామయ్య పడుకున్నారు. పడుకొని లేచి ఇంకా స్టార్ట్ చేశారనమాట, ఇంటికి వెళ్ళిపోతాము అని చెప్పి. ఇంకా మా అత్తమ్మ మామయ్య వెళ్తా వెళ్తా అంటున్నారు ఇంటికి. రేపు మార్నింగ్ వెళ్దర్లే అన్నా కూడా వినలేదు. ఇంటి దగ్గర పని ఉంటుందమ్మా వెళ్తాము అని చెప్పి వాళ్ళు అన్నారు. ఇంకా వాళ్ళిద్దరు వెళ్తున్నారు కదా అని మా డాడీ కూడా స్టార్ట్ చేశారనమాట, నేను కూడా వెళ్ళిపోతా అని. ఇంకా ముగ్గురిని అయితే కార్లో ఎక్కించుకొని బస్ స్టాప్ దగ్గర దింపడానికి అయితే తీసుకెళ్తున్నారు మా వారు. మా అత్తమ్మ మా మామయ్య ఉంటే మా డాడీ కూడా ఉండేవాడు ఆ రోజు, కానీ ఇంకా వాళ్ళు వెళ్తున్నారని చెప్పి ఇంకా మా డాడీ కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా వాళ్ళని బస్ స్టాప్ దగ్గర దింపడానికి వెళ్ళిపోయాడు. నేను ఇంకా పిల్లల్ని తీసుకొని ఇక్కడ స్విమ్మింగ్ దగ్గరికి, స్కేటింగ్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ఫస్ట్ స్విమ్మింగ్ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా స్కేటింగ్ దగ్గర చేపిస్తున్నాం అనమాట. ఇక వాళ్ళు స్విమ్మింగ్, స్కేటింగ్ చేసేంతసేపు నేను ఇలా కూర్చొని వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట వాళ్ళ కోసం వచ్చే వరకు. అలా ఇంకా ఫోన్ చూసుకుంటూ అలా టైంపాస్ అయితే చేస్తాను అనమాట నేను కూడా. ఆ తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాను. వచ్చి పిల్లల్ని ఫ్రెషప్ చేయించిన తర్వాత ఇంకా మ్యాంగో ఉంటే వాళ్ళకి కట్ చేసి ఇచ్చాను అనమాట. పిల్లలు తింటూ ఉన్నారు. అలాగే మా నాన్నమ్మకు కూడా ఇచ్చాను. ఇంకా తను వద్దు వద్దు అన్నదనమాట, ఎందుకంటే మ్యాంగో అంటే ఫుల్ హీట్ కదా, ఇంకా తనకి హీట్ ఎక్కువ మా బా మా నాన్నమ్మకి, అందుకే వద్దు అన్నది. కానీ ఏం కాదు ఒక రెండు మూడు పీసులు తిను అని ఇచ్చాను. సరే అని ఇక్కడ తింటూ ఉందన్నమాట. మా నాన్నమ్మ ఉన్నన్ని రోజులు ఫుల్ మ్యాంగోస్ ఫుల్ తీసుకొచ్చాడు మా వారు, కానీ పాపం తినలేకపోయింది. ఇంకా వేరే వాటర్ మిలన్ అవి అలా ఇచ్చాను, ఈ మ్యాంగోస్ తినట్లేదు కదా అనేసి తను ఉన్నన్ని రోజులు. ఇంకా వాళ్ళు ఫ్రూట్స్ అలా తినేసిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అందుకని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళి చూసొద్దామనేసి ఇద్దరం కలిసి వెళ్తూ ఉన్నాము. ఆ అన్నయ్య ఎవరో కాదు, మేము ట్రిప్స్కి వెళ్తూ ఉంటాం కదా, త్రీ ఫ్యామిలీస్. ఆ త్రీ ఫ్యామిలీస్లో ఒక అన్నయ్య అనమాట. ఆ అన్నయ్యకి హెల్త్ బాగాలేదని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. అందుకని చెప్పి తనని చూడ్డానికి అయితే వచ్చాము. హాస్పిటల్ వరకు వచ్చిందైతే వీడియో తీశాను. ఇంకా రూమ్లోకి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీయలేదు, ఎందుకో కొంచెం నాకు కంఫర్ట్గా అనిపించలేదు, అందుకే వీడియో అయితే తీయలేదు. ఆ తర్వాత అన్నయ్యని చూసేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసి డిన్నర్ చేసేసి అందరూ పడుకున్నారు. ఇంకా నేనైతే వీడియో ఎడిటింగ్ కోసం అయితే కూర్చున్నాను అనమాట. ఇక్కడ వెనకాల చూసారా దివాన్ సెట్ పైన మా నాన్నమ్మ అయితే పడుకుంది. ఇలా ఫుల్ డే అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ విధంగా గడిచిపోయిందనమాట. మా అత్తమ్మ మామయ్యతో వీడియో తీయలేదు అనుకున్న వాళ్ళకైతే ఆన్సర్ అయితే దొరికింది అనుకుంటున్నాను. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.